Armoor పట్టణంలోని కాంతి హై స్కూల్లో విద్యార్థులకు ఎలక్షన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల కరెస్పాండెంట్ కాంతి గంగారెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఓటింగ్ పద్ధతి ద్వారా head boy, head girl, school captain మరియు కల్చరల్ ఇన్ఛార్జ్ వంటి పదవులకు విద్యార్థులను ఎన్నుకున్నారు. మూడవ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఓటు వేశారు. పాఠశాల కరెస్పాండెంట్ కాంతి గంగారెడ్డి మాట్లాడుతూ, రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్యంలో ఓటు యొక్క ప్రాధాన్యతను, ఓటుకున్న బలాన్ని, ఓటు వేసే వారికి ఉండే బాధ్యతను విద్యార్థులకు తెలియజేసేందుకు ఈ కార్యక్రమం నిర్వహించామని, విద్యార్థులందరూ ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలిపారు. ఈ ఎన్నికల ద్వారా పాఠశాల యొక్క బాధ్యులుగా విద్యార్థులు నియమించడం ద్వారా వారిలో నాయకత్వ లక్షణాలను చిన్నప్పటి నుంచి పెంపొందించి వారికి ప్రాబ్లం సాల్వింగ్ లో నైపుణ్యాన్ని పెంపొందించుకునేలా ఈ కార్యక్రమం తోడ్పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులందరూ పాల్గొని 100% ఓటింగ్ తో ఎన్నికలను విజయవంతం చేశారని తెలిపారు.
Total 172 in your booth. Okay, 71 casted. Okay. Any problem here?
No, sir.
Okay, everything is okay?
Yes, sir. Total poll 72, sir.
72. Out of
109, sir.
108. 108.
109.
Okay, how many completed? Okay, okay, very good.
702.
Okay, okay, right. Okay. How many completed, madam?
Sir?
How many completed?
46, sir.
Total 46, huh? Okay, right. Bharat, ఈరోజు మా కాంతి హై స్కూల్లో ఎన్నికల సమారోహం జరుగుతున్నది. ప్రజాస్వామ్యంలో అత్యంత పెద్ద దేశమైనటువంటి భారతదేశంలో ఎన్నికల విధానాన్ని, ప్రజాప్రతినిధులను ఎన్నుకునే విధానాన్ని పిల్లలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మా పాఠశాలలో ఎన్నికలు నిర్వహించడం జరుగుతున్నది. దానిలో భాగంగా విద్యార్థుల్లో head boy, head girl, cultural secretary, ఈ విధంగా వివిధ పోస్టుల కొరకు పోటీ ఎన్నికలు జరుగుతున్నవి. విద్యార్థుల్లో చిన్నప్పటి నుంచే నాయకత్వ లక్షణాలని నేర్పించాలని, వాళ్లకు సమస్యలను పరిష్కరించడంలో మెలకువలు నేర్పించడానికి కొరకు ఉపయోగపడుతుందని ఈ ఎన్నికలు నిర్వహిస్తున్నాము. ఈ ఎన్నికల్లో విద్యార్థులందరూ కూడా ఉత్సాహంతో పాల్గొంటున్నారు. ఈ విధానం వల్ల వాళ్ళలో కూడా ప్రజాస్వామ్యం పట్ల ఒక అభిమానము, గౌరవం పెరుగుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం యొక్క విలువల్ని, రాజ్యాంగం యొక్క ఇంపార్టెన్స్ ను పిల్లలకి తెలియజేయడం కొరకు ఇవి జరుగుతున్నాయి. కాబట్టి మేము ఈ విషయంలో ఎప్పుడు కూడా మా కాంతి స్కూల్ ముందుంటుందని తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you one and all.
Hi, Jai Bharat to all. My name is Maitri. I am from 10th class. I joined in this school last year. In this school elections, I am contesting as a head girl. In the school elections, I am contesting as a head girl. I request all the teachers and my dear brothers and sisters, please vote for me as a head girl. Thank you.
Everyone, my name is Rasagna from 10th class. I am contesting as a cultural coordinator in school elections in this academic year 2024-2025. I requesting respected teachers and my lovely brothers and sisters, please vote for me. Please make me to win in these elections. Thank you.
All respected principal sir, director Shashank sir, and my dear teachers and my dear students. I are Nishwan. I am contesting as head boy in school elections. So please vote for me. Thank you.
Jai Bharat to all. I am Rudransh. Every year we conduct school elections in our school. In this academic year, I am contesting for the post of cultural coordinator. First of all, I would like to thank our school management for giving this wonderful opportunity to showcase my leadership skills and problem solving abilities. By this, we can get idea of how general elections are going on in Telangana. Thank you.